ఒక ఎవిడెన్స్, మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ క్రియేట్ చేయిస్తున్నారు. ఆ మనిషితో ఈ మనిషి పేరు చెప్పిస్తున్నారు. ఈ మనిషిని ఇలా అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఇంతవరకు ఎప్పుడు హిస్టరీలో ఇటువంటి కార్యక్రమాలు ఎప్పుడు జరగల. ఒక తప్పుడు సాంప్రదాయానికి పెద్ద
సార్, విత్ డ్యూ రెస్పెక్ట్, నేను మళ్ళీ చెప్తున్నాను, Chandrababu నాయుడు గారిని ఎఫ్ఐఆర్ కాపీ లేకుండానే హుటాహుటిన అరెస్ట్ చేసింది మీ ప్రభుత్వంలో జరిగిన హయాంలో జరిగిన విషయం కాదా? ఏ వన్ నుంచి అందరికీ బెయిల్ ఉండగా Chandrababu నాయుడుకి మాత్రం యాభై మూడు రోజులు టిక్కలు రన్ చేసి ఏడిపించి రాష్ట్రం అంతా ఆయనకి ఇంతకంటే ఇంకెంత మెజారిటీ ఇవ్వాలని చెప్పి పోలింగ్ బూతులకి రాత్రి పదింటి దాకా హిస్టరిక్గా ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి ఈసారి ఓటేయకపోతే ఆంధ్రప్రదేశ్కి నష్టం జరుగుతుంది, Chandrababu నాయుడు గారిని గెలిపించాలి, కూటమిని గెలిపించాలి అనే సిచ్యువేషన్ మర్చిపోయారా మీరు తీసుకొచ్చిన సిచ్యువేషన్ అప్పుడు కాదా? మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్సెస్ ఎలా ఉంటారో తెలుసా అండి? జిందాల్ గారు చెప్పిన వెంటనే ఇక్కడ ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అవ్వకముందే మనం తీసుకొచ్చి ఐపీఎస్ ఆఫీసర్ విషాన్ గుల్లిని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకముందే టికెట్లు కొనేసి ముంబైకి తీసుకెళ్ళిపోయి ఇక్కడ తీసుకొచ్చేసి కుక్కల గారి కొడుకు కంప్లైంట్ ఇచ్చాడు, నా ల్యాండ్ని అమ్మాయి ఫేక్గా అమ్మబోతుందని ఒక అగ్రిమెంట్ ఎంటర్ అయిందన్న విషయమే తీసుకొచ్చేసి హుటాహుటిన ఒక ఐపీఎస్ ఆఫీసర్ని అండ్ ఈ మీటింగ్ పిఎస్ఆర్ ఆంజనేయులు సీఎంఓలో జరిపి అతన్ని పంపించినప్పుడు ఇది మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్ అంటే ఇది మ్యానుఫ్యాక్చర్డ్ ఎవిడెన్స్. Got the point?